శుభ్రంగా వాష్ చేసుకుని శుభ్రంగా మొత్తం నీట్గా కడిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా లావుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముద్ద ముద్దకి ముక్క తగులుతుంటే భలే రుచిగా ఉంటుందండి. చూడండి మీరు కూడా. ఇలా కేజీ అంటే మినిమం ఇది 2 కేజీల చేప అండి. 2 కేజీల చేపకి 4 ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇంకా కొంచెం రేవు కావాలనుకుంటే ఇంకొక 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే 4 ఉల్లిపాయలే తీసుకున్నానండి. తర్వాత పచ్చిమిరకాయలు ఇలా సన్నగా తరుక్కొని సిలికలుగా వేసుకోవాలండి. ఇది ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉన్నాను. తర్వాత అల్లం పేస్ట్ అండి. ఇలా మెత్తగా వేసుకున్న అల్లం పేస్టు రమరిగ్గా చూసి వేసుకోవచ్చు. ఇంత అంత అని కొలత ఏమి ఉండదు. సాల్ట్ కన్నా కూడా అండి గళ్ళుప్పు తీసుకుంటే చాలా బాగుంటుంది, రుచికరంగా కూడా ఉంటుంది. నేను ఉరమరిగ్గా వేస్తున్నాను, మీరైతే 2-3 స్పూన్ల వరకు చూసుకొని వేసుకోవచ్చండి. తర్వాత కారపొడి అండి. కారాన్ని నేను ఉరమరిగ్గానే చూసుకొని వేసుకుంటున్నాను. మీరైతే నాకు కేజీన్నర చేప వరకు అంటే 2-3 స్పూన్లు 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి సరిపోతుందండి. ఈ తర్వాత నూనె తీసుకోవాలండి. 5 గంటల వరకు తీసుకున్నాను నేను. దాన్ని ఇలా ముక్కకు పట్టేలాగా చక్కగా నీట్గా కలుపుకోవాలి. ఈ చేపల కూర అంటే మా చెల్లి వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి. మా పిల్లలకి మా చెల్లి వాళ్ళకు కూడా మా అమ్మగారు చాలా ఇష్టపడతారు నేను వండే చేపల కూరకి. ఇవాళ ఉదయమే మా చెల్లి ఫోన్ చేసి రేపు నువ్వు ఊరొచ్చేటప్పుడు చేపల కూర వండుకొని రాక్క అని చెప్పని అడిగిందండి. వాళ్ళకి చాలా ఇష్టము. తర్వాత అండి ఉల్లిబందని ఉంటుందండి, ఇదిగో, లేదా మార్కెట్లో కూడా దొరుకుతుందండి. దీన్ని ఉల్లిబంది అంటారు. ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఈ ఉల్లిబంది వేసుకుంటే చాలా కూర రుచి వస్తుందండి. తర్వాత చింతపండు పులుసు అండి. మనం మినిమము 2 కేజీల చేప అంటే 100 గ్రాముల చింతపండు వరకు వేసుకోవచ్చు అండి. నేనైతే ముందుగా నానబెట్టుకున్నాను. మెత్తగా స్మూత్గా ఉంది చూడండి. ఇలా పిసికిన తర్వాత ఇలా చూసుకొని చాలా బాగుంటుందండి విజయవాడ చేపల పులుసు అంటే మంచి ఫేమస్. మాకు ఇక్కడ చెరువులు దొరుకుతాయి, చెరువులు అవి ఉంటాయండి. చేపలు మంచిగా అమ్ముతారు, బతికిన చేపలేను.
Go.
చూసారా ఎలా ఉందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి ఒకసారి. ఇలా కలుపుకొని చక్కగా నీట్గా పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుంటే లాస్ట్లో కొత్తిమీర అవి మసాలా మళ్ళీ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తానే. చూసారా, ఇలా పొయ్యి మీద పెట్టుకొని చక్కగా ఓ 15 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. మూత పెట్టాలండి. కానీ దీనికి గెంట్లు పెట్టి అలా తిప్పకూడదండి. చక్కగా ఎప్పటికప్పుడు మనం ఇలా తిప్పుకుంటూ చూసుకోవాలి. ఇది గెంటు పెట్టి తిప్పుకోకూడదండి, ఎందువల్లంటే ముక్క సిదిరైపోతుంది. ఇది ఎలా తిప్పుకోవాలనేది నేను మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆగి చూపిస్తానే.
30 minutes later.
చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో, చక్కగా నీట్గా మంచిగా ఉడికింది. పులుసు కూడా చిక్కదనానికి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనము మసాలా, గరం మసాలా, చెక్క, లవంగ, ధనియాలు, గసగసాలు అన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకునేనండి. మేము బయట వస్తువులు అసలు ఏమి వాడము, అంతా ఇంట్లోనే తయారు చేస్తాము. ఇదిగో చూసారు కదా, మసాలా వేసిన తర్వాత చక్కగా ఇలా కొత్తిమీర శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇలా వేసుకోవాలండి. చూసారా, పులుసు బాగా చిక్కదనం కూడా వచ్చేసింది, దగ్గరకు వచ్చిందండి. ఇదిగో చూసారా, ఇప్పుడు మనం దీని మీద ముక్క వేయచ్చు, గంట పెడితే మొత్తం ఖరాబ్ అవుతుందండి. అందుకే స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇలా చక్కగా ఇలా తిప్పుకోవాలి. చూసారా, ఇలా తిప్పుకుంటే తొందరగా అయిపోతుంది, బాగా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉప్పు కూడా సరిపోయిందండి. మీరు కూడా చేపల పులుసు తినాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఆనకి తినేటప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను. సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కృష్ణా జిల్లాలో చేసే స్పెషల్ చేపల పులుసు మా అత్తమ్మ చేసిందండి. చాలా బాగా చేస్తుంది మా అత్తమ్మ నాన్ వెజ్. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. చాలా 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 బాగుంది. ఈరోజు మీ ఇంట్లో ఏంటో స్పెషల్ కామెంట్ చేయండి. Thanks అత్తమ్మ.